అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు ఈ సినిమాను విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించిన శ్రీ వెంకయ్య నాయుడు గారికి మా ధన్యవాదాలు. సినిమా మొదలై నుంచి మాకు వెనుతట్టి ప్రోత్సహిస్తున్నారు. అలాగే ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ అమ్మనమ్మ పుత్ర నారా చంద్రబాబు నాయుడు గారికి, తెలంగాణ ముఖ్యమంత్రులు శ్రీ లక్ష్మణపుత్ర కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. శాతవాహన సింహద్వారమైన కోటిలింగాలలో స్టార్ట్ అయిన ఈ రాజధాని దగ్గర మేము ట్రైలర్ రిలీజ్ చేసుకోవడం జరిగింది.
ఎక్కడ ఫస్ట్ అమరావతిలో అనౌన్స్మెంట్ ఒక మాది మంది కూడా ఒక జర్నీ ఆయనలాగే.
అవునండి, అనౌన్స్ అమరావతిలో. అవునండి, ఈ యొక్క శాతకర్ణి ఎలా అయితే జర్నీ చేశాడో మేము కూడా నిజంగా అలా జర్నీ చేయడం జరిగింది. సో ఈరోజు ప్రతి ఒక్కరు నాకు వస్తున్న రెస్పాన్స్కి నేను అసలు అందరితో రెస్పాన్స్ కొన్ని వందల కాల్స్, వేల మెసేజెస్ ప్రతి ఒక్కరికి పేరు పేరున చెప్పుకోలేకపోతున్నాను. ఏదో ఒక దేశాన్ని గెలిచినంత గర్వంగా ఉంది, ఒక ప్రపంచం మొత్తం మమ్మల్ని వాటేసుకున్నంత ఆనందంగా ఉంది. అమ్మ ప్రతి ఒక్కళ్ళు ఫోన్ చేసి తల్లి పేరు ముందు చేర్చుకోవటం దగ్గర నుంచి స్త్రీలు, ఈయన ఒక డైలాగ్ అంటారు, మన రాజ్యంలో స్త్రీలు మాననీయులు పూజ్యులు కూడా కళ్ళల్లో మనసు పెట్టుకొని చూస్తూ ఈ సినిమాని చూస్తూ మమ్మల్ని ఆశీర్వదిస్తున్న ప్రతి మహిళకు, ప్రతి ప్రేక్షకుడికు ఈ ఈ అవకాశం ద్వారా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. మీ అందరికీ సంక్రాంతి మరింత శోభ కూర్చాలని కోరుకుంటున్నాను. మీ అంజనాపుత్ర క్రిష్, మీ Gautamiputra Satakarni team. Thank you so much.